ఇక్కడ ఉన్న శివలింగంపై నిత్యం నీటితో అభిషేకం జరుగుతూ ఉంటుంది. తిరుపతిలోని కపిల తీర్థానికి 1 కిలోమీటర్ సమీపంలో ఉన్న jeevakona అనే ప్రాంతంలో శేషాద్రి కొండల యొక్క పాదాల చెంత అయితే శ్రీ జీవలింగేశ్వర స్వామి దేవస్థానం ఉంటుంది. ఇక్కడ స్వామివారు శ్రీ జీవలింగేశ్వర స్వామి అలాగే గంగా పార్వతి సమేతంగా భక్తులకైతే దర్శనమిస్తారు. ఆలయానికి వెనుక భాగంలో ఒక జలపాతం అయితే ఉంటుంది. ఆ జలపాతం నుంచి వచ్చేటువంటి నీరు నేరుగా శివలింగంపై పడుతూ స్వామివారిని అభిషేకం పరుస్తుంది. 365 రోజుల పాటు నిత్యం ఈ శివలింగంపై నీటి ధార అయితే పడుతూ ఉంటుంది. అందుకే ఈ లింగాన్ని ప్రాణమున్న లింగంగా పిలుస్తారు. ఆలయానికి దక్షిణముఖంగా ఉన్న ఈ శివలింగం ఆరోగ్యం కష్టాల నుంచి కాపాడుతుందని భక్తుల యొక్క నమ్మకం. పూర్వకాలంలో ఈ ప్రదేశంలో కొంతమంది ఋషులు శివుడి కోసమైతే తపస్సు చేశారని, ఆ తపస్సు కరుణించి శివుడైతే లింగ రూపంలో స్వయంభుగా ఇక్కడ వెలిసారని స్థానికుల యొక్క నమ్మకం. ఆలయానికి ప్రాంగణంలోని అనేక నాగదేవత విగ్రహాలు కూడా ఉంటాయి. నాగుల పౌర్ణమి, నాగుల పంచమి అలాంటి ప్రత్యేకమైన సందర్భాల్లో ప్రత్యేకమైన పూజలు కూడా ఇక్కడ జరుగుతాయి. నాగదోష నివారణ, నాగుల పంచమి వంటి పర్వదినాలు కూడా ప్రత్యేకంగా ఇక్కడ జరుగుతాయి. ఈ ఆలయానికి సమీపంలో ఉన్న తీర్థంలో స్నానం చేయడం వల్ల పాపాలు కూడా తొలగిపోతాయి. రాహుకేతు యొక్క పూజలు అలాగే నవగ్రహ దోష నివారణ వంటి పూజలు కూడా ఇక్కడ చేస్తారు. ఆలయంలోని పంచాంగ శ్రవణం కూడా చూస్తారని చెబుతారు. కార్తీక మాసం, కార్తీక పౌర్ణమి, మాస శివరాత్రి, శివరాత్రి వంటి పర్వదినాల్లో ప్రత్యేకమైన పూజలు అలాగే భక్తుల రద్దీ సాధారణ కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ ఆలయానికి సమీపంలో ఉన్న కొంత కొండ ప్రాంతంలో అయితే ఆంజనేయ స్వామి అయితే కొలువై ఉంటారు. దారి మధ్యలో అయితే మెట్ల మార్గం ఉంటుంది. ట్రెక్కింగ్ అయితే చాలా అనుభూతి అయితే ఇస్తుంది. దారి మధ్యలో ప్రకృతి చాలా అద్భుతాన్ని అయితే ఇస్తుంది. ఇక్కడైతే ఫైనల్లీ స్వామివారి దగ్గరికి అయితే వచ్చి దర్శనం అయితే చేసుకున్నాము. ఇక్కడి నుంచి మనం తిరుపతిని అయితే చూసే టోటల్గా తిరుపతి సిటీ మొత్తం కనిపిస్తుంది. నేచర్ అయితే చాలా బాగుంటుంది. ప్రశాంతమైన వాతావరణం. ఆలయానికి సమీపంలో ayyappa స్వామి వారి దేవాలయం, శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర వారి దేవాలయం కూడా ఉంటుంది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకో మామ.